ఫ్రెండ్స్, ఈరోజు ఉప్పెన మూవీ షూటింగ్ జరిగిన ఉప్పాడలో ఉన్నాము. ఈ ఉప్పాడ అనేది మరికొద్ది సంవత్సరాలలో సముద్రంలో కలిసిపోతుందంట. అసలు ఎందుకనేది దాని పూర్తి వివరాలు తెలుసుకుందాం ఫ్రెండ్స్. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఉప్పాడ విలేజ్లోకి ఎంటర్ అయ్యాము. ఇది ఉప్పాడ సెంటర్. ఉప్పాడ నుంచి మనం ఒకసారి సముద్రం ఒడ్డుకు వెళ్ళి చూద్దాం ఫ్రెండ్స్. మీరు చూస్తుంది ఉప్పాడ ఇది. ఈ రాళ్ళ కట్ట అనేది పెద్దగా అలలు వచ్చినప్పుడు రోడ్డుపైకి నీళ్ళు వచ్చి రోడ్డు కొట్టకపోతుందంట. మీరు చూస్తున్నారు, ఊరు పక్కనే సముద్రం ఉందండి. సో ఈ రాళ్ళు వేసినప్పటికి కూడా ఈ రాళ్ళ పైనుంచి కూడా అలలు ఎక్కువగా వచ్చినప్పుడు ధ్వంసం అవుతుందంట రోడ్డు అనేది. సో ఆ విధంగా క్రమక్రమంగా ఈ ఊరు అనేది సముద్రంలో కలిసిపోనుందంట. ఈ రాళ్ళ కట్ట కూడా ఒక 4-5 కిలోమీటర్స్ వరకు వేసారు, కానీ ప్రొటెక్షన్ కోసం ఇది కూడా దీనివల్ల ప్రయోజనం ఏమీ లేదని చెప్తున్నారు. చూడండి, సముద్రం ఊరు పక్కనే ఉంది. ఇవి తమిళనాడు, కర్ణాటక, వేరే వేరే స్టేట్స్కి అయితే వెళ్తాయంట. ఇప్పుడు ఈ బాక్స్లో ఉన్న 35 కేజీస్ అంట. ఈ 35 కేజీస్ 4500కి ఇస్తారంట. మీకు ఎవరికైనా కావాలంటే కనుక ఇక్కడి నుంచి తీసుకెళ్ళండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.